నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒకటి కంటే ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. వివరాలేకి వెళితే రెండు వేల ఇరవై నాలుగు తాజా నివేదిక ప్రకారం ఐదు వందల యాభై నాలుగు మంది కువైటీ పురుషులు రెండవ భార్యను వివాహం చేసుకున్నారని, అరవై ఐదు మంది మూడవ భార్యను పెళ్లి చేసుకుంటే పదమూడు మంది నాలుగవ భార్యను వివాహం చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వ డేటా చూపిస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే కువైట్ పురుషుల వివాహ ఒప్పందాలు పన్నెండు పాయింట్ నాలుగు శాతం పెరిగి పదకొండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు పెళ్లిళ్లకు చేరుకున్నాయని చెప్పేసి తాజా గణాంకాలు తెలిపాయి. కువైట్ పురుషులు అధికంగా కువైట్ మహిళలను పెళ్లి చేసుకున్నారు. ఎనభై ఎనిమిది శాతం పెళ్లిళ్ళు మనం చూసుకుంటే కువైట్ మహిళలు మరియు పురుషుల మధ్య జరిగాయని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పదకొండు వందల యాభై ఆరు పెళ్లిళ్ళు గరిష్టంగా జరిగాయని చెప్పేసి, ఆగస్టులో అత్యల్పంగా కేవలం ఏడు వందల తొంభై రెండు పెళ్లిళ్ళు మాత్రమే జరిగాయి. కువైట్ పురుషులు అత్యంత సాధారణ వయసు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉంటే, కువైట్ అమ్మాయిల వయసు పెళ్లి చేసుకునే వయసు ఇరవై నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉంటుందని చెప్పేసి, అలాగే కువైట్లో పురుషుల విడాకుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ రెండు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు జంటలు విడాకులు తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ రెండు శాతం పెరిగి ఆరు వేల రెండు వందల నలభై విడాకుల కేసులు నమోదయ్యాయని చెప్పేసి తాజా నివేదిక అయితే తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.